మనిషి యొక్క మనసుకి ఒక సంబంధం ఉంది. అలాంటి సంబంధమే అవకాశానికి, ప్రయత్నానికి కూడా ఉంది. మనిషి అనుకుంటాడు, నాకు కొంచెం ధనం లభిస్తే నేను ఏదో ఒకటి చేయొచ్చని. ధనం అనుకుంటుంది, నువ్వు ఏదైనా చేస్తే నేను నీకు లభిస్తాను అని. మనిషి అనుకుంటాడు, నాకు ఒక అవకాశం వస్తే నేను తప్పక ప్రయత్నిస్తాను అని. అవకాశం అనుకుంటుంది, నువ్వు ప్రయత్నం చేస్తేనే కదా నేను లభించేది అని. జీవితంలో మీరు ఎప్పుడూ ఇలా అనుకోకండి, మీకు బయట వారి వల్ల కానీ లేదా లోకం నుండి కానీ అదృష్టం వల్ల కానీ ఏదైనా లభిస్తుందని. మీ దృష్టిని కేంద్రీకరించాల్సింది తమరి కర్మలపై. దృష్టిని కేంద్రీకరించాల్సింది మీ చేతుల్లో ఉన్నదానిపై. నిరంతరంగా ప్రయత్నించండి. ఎలాంటి కోరిక లేకుండా, దేనిని ఆశించకుండా శ్రమించండి. అప్పుడు మీరు మీ జీవితాన్ని చూడండి. ధనానికి.